చిరుతపులి దాడిలో పాడి ఆవు మృతి చెందిన ఘటన చిత్తూరు జిల్లాలో చోటు చేసుకుంది. పుంగనూరు నియోజకవర్గం చౌడేపల్లి మండలం పరికదన పంచాయతీ సామిరెడ్డిపల్లి అటవీ ప్రాంతంలో పాడి ఆవుపై చిరుతపులి దాడి చేసి హతమార్చింది. తరచూ తమ ప్రాంతంలో చిరుతపులి దాడులకు పాల్పడుతున్నాయని రైతు హరినాథ్ వాపోయారు. గత సంవత్సర కాలంలో దాదాపు 4 పాడి ఆవులపై చిరుతపులి దాడి చేసి హతమార్చిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అటవీశాఖ అధికారులు వెంటనే తగు చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
రెండు
సంవత్సరం పైన అయింది.
అట్లా వారం
పైకి
ఏడబట్టుకున్నారు.
వాళ్ళ చేతిలో పడాలి కదా.
ఎలా పెడుతుంది?
ఆ పక్క కింద పక్క ఆ పక్క పడిపోతుంది.
ఆ పక్క పీకిందా? ఫస్ట్ ఇక్కడ పట్టుకుని
పట్టుకున్నారు సార్. బ్లడ్ మొత్తం తాగింది. ఇక్కడ పక్క లోపలికి ఇక్కడ పడిపోయినదంటే మళ్ళీ అంతే పోతుంది. మళ్ళీ ఏం కాదు, ఇక్కడ పక్క కాట్లు
మళ్ళీ పట్టుకొని ఆడుతుంది.
ఇక్కడ కాట్లు వేసేదంటే ఆడికి మళ్ళీ కుంగిపోతుంది. మళ్ళీ ఎక్కడ పడలేదు కదా, అది వెనకాల లాక్కొచ్చి ఆడి నుంచే అది ఇటు లాక్కొచ్చి ఇక్కడ తినేసింది.